ఈరోజు మీ ముందుకు వస్తున్నటువంటి పుస్తకం శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారాన్ని తెలియజేసే Pathanjali yoga Sutralu. దీన్ని రచించినటువంటి వారు బ్రహ్మ విద్వరిష్ట పద్మా జక్క. మానవులను మనోవాక్కాయ కర్మల నుండి ఉద్ధరించటానికి మహర్షుల ప్రార్థన మేరకు శ్రీ మహావిష్ణువు ఆశీర్వచనముతో, సూర్య భగవానుని అనుగ్రహముతో కారణజన్ముడై ప్రార్థిస్తున్న గోనిక అంజలిలో ఆవిర్భవించినటువంటి పతంజలి అందించిన శాస్త్రీయమైన యోగ సూత్రాలు. పంచభూతాత్మకమైన దేహోద్ధరణకు, చిత్తవృత్తుల మనోవికల్పాల నిరోధమునకు, ప్రజ్ఞా ప్రవర్తులకు, ఉత్తమ జ్ఞానార్జనకు, సృష్టి రహస్యమునకు, ధర్మ పరిణామమునకు, కైవల్య సాధనకు, ఆత్మ స్వస్వరూపమునకు ఆచరణాత్మకమైనటువంటి అనుశాసనమే ఈ పతంజలి యోగ సూత్రాలు. ఈ పుస్తకం కావలసినటువంటి వారు ఈ క్రింది నెంబర్ను సంప్రదించగలరు. మా నెంబరు 9032596493.